Swarnandhra Swachhandhra కార్యక్రమంలో భాగంగా ఈ రోజు వింజమూరు పట్టణంలోని వ్యక్తిగత శుభ్రతపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి వ్యక్తిగత శుభ్రతపై అవగాహన పెంపొందించుకోవాలని, తద్వారా చుట్టుపక్కల పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయన్నారు. చేతులను శుభ్రంగా కడుక్కోవడం, గోర్లను కట్ చేసుకోవడం, తలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన మానసిక ఉల్లాసం పెంపొందించుకోవచ్చు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం మంచి ప్రణాళికలతో కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఎంపీడీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ రామారావు, ఎంఈఓ మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్రంగా ఉండటం. మనం పరిశుభ్రంగా ఉండటం అంటే ఏంటేంటి, ఏమేమి వస్తాయి దాంట్లో? మనం పరిశుభ్రంగా ఉండటం అంటే ఒక మనిషి పరిశుభ్రంగా ఉండటం.
చేతుల యొక్క వెనుక భాగాలను చక్కగా రుద్దాలి.
ప్రతి నెల మూడవ శనివారము ఈ హెల్త్ అండ్ హైజీన్ మీద అలాగే పారిశుద్ధ్యం మీద అవగాహన కల్పించడం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. జనరల్గా ఒకదాని గురించే ఆలోచిస్తాం. దేని గురించి అంటే వ్యక్తిగత పరిశుభ్రత గురించి ఆలో నెయిల్స్ కట్ చేసుకోవడం, ఇంకా డ్రెస్సింగ్. డ్రెస్సింగ్ ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి?
ఎలా చేయాలి? ఊరికే మీ హ్యాండ్స్ ప్రాక్టీస్ చేయండి.
ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా సహాయం చేస్తుందని నమ్ముతూ.
నమస్కారం. ఈరోజు ఈ వింజమూరు గ్రామ పంచాయతీలోని గర్ల్స్ హై స్కూల్లో ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించేటటువంటి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్ను నిర్వహించుకోవడం జరుగుతున్నది. ప్రతి నెల మూడవ శనివారం ఏదైనా ఒక థీమ్ తోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశం. అందులో భాగంగా నవంబర్ నెల మూడవ తేదీన ఈ పరిసరాల పరిశుభ్రత అలాగే వ్యక్తిగత పరిశుభ్రతకు సంబంధించిన అవేర్నెస్ అనేది కల్పించాలి అన్నది ఈ యొక్క నెలలో ఇచ్చినటువంటి థీము. ఇందులో భాగంగా ప్రధానంగా పాఠశాలల్లో జరిగేటటువంటి విద్యార్థులకి దీని మీద అవగాహన కల్పించి పాఠశాల డ్రాప్ అవుట్స్ ను తగ్గించటం, అదేకాక సామాజిక ఆరోగ్యాన్ని పెంపొందించడం అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం ఈ యొక్క గర్ల్స్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రతకు సంబంధించి హ్యాండ్ వాషింగ్ కానీ, అలాగే పరిశుభ్రమైనటువంటి బట్టలు ధరించటము, నెయిల్స్ కట్ చేసుకోవడం, అలాగే తలను సరిగా శుభ్రంగా ఉంచుకోవడం మరియు ప్రతిరోజు స్నానం చేయడం అనేటటువంటి వ్యక్తిగత పరిశుభ్రత అంశాలకు సంబంధించి ఈరోజు విద్యార్థులందరికీ అవగాహన కల్పించడం జరిగింది. దీంతో పాటు సామాజిక పరిశుభ్రతకు సంబంధించి వాళ్ళ యొక్క ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం, అంతేకాకుండా ఇంట్లో నుండి వచ్చేటటువంటి వ్యర్థాలను సరిగా నిర్వహించడం, ముఖ్యంగా ఈ తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి గ్రామ పంచాయతీకి అందించడం ద్వారా మనము ఈ సామాజిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మనకు ముఖ్యంగా పనికొచ్చేటటువంటి విషయం కాబట్టి దీని మీద ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. దీంతో పాటు ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డిని తప్పనిసరిగా వినియోగించుకొని ఈ బహిరంగ మల విసర్జన అనేది లేకుండా చేసినట్లయితే ఈరోజు గ్రామాల్లో వచ్చేటటువంటి అనేక రకాలమైనటువంటి వ్యాధులను మనం నివారించడానికి అవకాశం అవుతుంది. అంతేకాకుండా ఈ వ్యక్తిగత సామాజిక పరిశుభ్రత ద్వారా మనకు ఆరోగ్యం మీద పెట్టేటటువంటి ఖర్చు కూడా తగ్గిపోతుంది. దాని ద్వారా పేదరిక నిర్మూలనకు కూడా అవకాశం కలుగుతుంది. కాబట్టి పరిశుభ్రత అనేది లివింగ్ స్టాండింగ్ పెంచడానికి కూడా అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క మంచి ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమాన్ని అన్ని గ్రామ పంచాయతీలో ఈరోజు చేపట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి నెలా కూడా మనకు గౌరవ శాసనసభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ రోజు మనకు రాలేకపోయారు, కానీ మనకు ఆ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు అన్ని గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, నిరంతర సేవా తత్పరులు, అనుక్షణం ప్రజల కోసం తపిస్తూ, నమ్ముకున్న ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలి రూరల్ టీడీపీ కార్యదర్శి.